హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఇక్కడ మీరు చూస్తున్న రోడ్డు అనేది నేషనల్ హైవే రోడ్ అండి. ఈ రోడ్డు ఫేసింగ్ నుంచి మూడో బిల్డింగ్ సేల్కి వచ్చిందండి. కేవలం 50 లక్షల రూపాయలకి 96 గజాల్లో కట్టిన 3 అంతస్తుల ఇండిపెండెంట్ ఇల్లు అండి. సో మీరు అద్దెకిచ్చుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. కేవలం 50 లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. 3 floor independent house. So ఇక్కడ మీరు చూస్తున్న ఈ రోడ్డు అనేది Vijayawada to Eluru national highway road అండి. సో ఈ రోడ్డు నుంచి మూడో బిల్డింగ్ అనమాట. లోపలికి ఇది సందుదారండి, 6 అడుగుల సందుదారి. ఈ సందుదారి గుండా మనం వెళితే కనుక ఈ లోపల ఉన్న మూడో బిల్డింగ్ అనండి. ఫస్ట్ రోడ్డు ఫేసింగ్ ఇల్లు, దాని తర్వాత ఇక్కడ రేకుల షెడ్ ఇల్లు, దీని తర్వాత ఉన్న ఈ 3 అంతస్తుల బిల్డింగ్ ఏనండి మనకి సేల్కి వచ్చింది. ఓన్ కన్స్ట్రక్షన్ బిల్డింగు, దగ్గరుండి కట్టుకున్నారు. చాలా నీట్గా చాలా బాగుందండి స్ట్రక్చర్ పరంగా. సుమారుగా కొలతల ప్రకారంగా చూసుకుంటే 22 36 కొలతలో ఉండే హౌస్ అండి. 22 36 కొలతలో ఉండే హౌస్. ఈ దారితో మనకి జాయింట్ దారి అనమాట ఇది. ఈ దారితో పరంగా మనకి సేల్కి అయితే వచ్చింది. కేవలం 50 లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీ అనేది బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేట్ అండి. సో ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ టు ఏలూరు రోడ్లో గన్నవరం మెయిన్ సెంటర్లో సేల్కి వచ్చిందండి. గన్నవరం బస్ స్టాండ్ దగ్గర మెయిన్ సెంటర్లో బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రాజధాని విజయవాడ అమరావతి కన్ఫర్మ్ అయిందండి. సో మనకి ఆల్రెడీ పేపర్లో చూస్తున్నాం, గన్నవరం ఎయిర్పోర్ట్ని చాలా బాగా డెవలప్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. సో గన్నవరం ఏరియా అంతా కూడా ఇంకా డెవలప్ అవుద్ది. సో ఇలాంటి ఏరియాలో ఇంత తక్కువ రేటుకి ఇండిపెండెంట్ హౌస్ అనేది మళ్ళీ మళ్ళీ అవకాశం రాదండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. సో దీనికి ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి డాక్యుమెంట్ లీగల్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదండి. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. విజిట్ చేయడానికి ముందుగా ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అది ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఉత్తరం నడకదారి, తూర్పు ఫేసింగ్లో ఉండే ఇల్లు అనమాట. తూర్పు ఫేసింగ్లో ఉండే ఇల్లు అండి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఒక డబుల్ బెడ్రూము, ఫస్ట్ ఫ్లోర్ ఒక డబుల్ బెడ్రూము, సెకండ్ ఫ్లోర్ ఒక డబుల్ బెడ్రూము, ఆ పైన చిన్న సింగిల్ రూమ్ కూడా ఉందండి. సో తప్పకుండా తీసుకోండి. సో రెంట్ల పరంగా కూడా మీకు ఈజీగా 25,000 నుంచి 30,000 వరకు రెంట్ వచ్చే అవకాశం ఉందండి. సో ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మేము ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, bank auction properties, ఈ విధంగా విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. పర్టికులర్గా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అనమాట. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీకు ఏమైనా బ్యాంక్ లోన్ కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించండి. మీరు ఈ వీడియోస్ని షేర్ చేయండి. Okay, thank you.